Hello everyone, ఈరోజు మన వీడియోలో క్యారెట్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ జ్యూస్ చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, ముఖ్యంగా డైట్లో ఉన్న వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. ఈ జ్యూస్లో మనం బెల్లం, షుగర్, honey ఏమీ యూజ్ చేయని అవసరం లేదు. ఫస్ట్ పావు కిలో వరకు క్యారెట్స్ని తీసుకొని వాటిపైన పొట్టుని చెక్కేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. క్యారెట్స్ని ఇలా డైరెక్ట్గా కానీ లేదా కొంచెం బాయిల్ చేసి కూడా తీసుకోవచ్చండి. ముందు రోజు నైట్ మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని ఇలా నానబెట్టుకుని ఉంచుకోండి. నేనైతే బాదం, జీడిపప్పు, కర్బూజా గింజలు, sunflower seeds one one tablespoon వరకు తీసుకొని నానబెట్టుకున్నాను. అలాగే గింజలు తీసిన ఖర్జూరం నాలుగు నుంచి అయితే నానబెట్టుకున్న వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ జ్యూస్ని తీసుకుంటే బాడీకి మంచి న్యూట్రియంట్స్ అందుతాయి. దీంట్లో నట్స్ యాడ్ చేసుకున్నాం కదా, ఇవి ఆకలిని కొద్దిసేపటి వరకు ఆపి టమ్మీని ఫిల్లింగ్ ఉంచుతుంది. సో వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.